Nigha Telugu టీవీకి స్వాగతం. నేటి యువతను సంస్కృతి సాంప్రదాయాలు అలవరిస్తూ భావితరాల పౌరులుగా తీర్చిదిద్దడంలో ఆర్ఎస్ఎస్ చేస్తున్న సేవ అభినందనీయమని ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కొనియాడారు. స్థానిక నర్సరావుపేట రోడ్లోని ఎన్ఎస్పీ మైదానంలో ఆదివారం జరిగిన హిందూ సమ్మేళనం సభకు చీఫ్ విప్ జీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దేశంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎంతో ఉపయోగకరమని, ప్రతి పౌరుడు దేశభక్తితో బలంగా ముందుకు వెళ్లాలని నినాదంతో ముందుకు వెళ్తున్న ఆర్ఎస్ఎస్ను ఆయన అభినందించారు. కులాంతరం లేని సమాజం కోసం హిందుత్వంలో గొప్ప మార్పులు తీసుకురావడం సంతోషకరమన్నారు. కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ ఇన్నేళ్ల పాలనలో మత కల్లోలాలు, మత గొడవలు లేకుండా హిందువులతో పాటు ముస్లింలకు, క్రైస్తవులకు కూడా ఎన్డీఏ ప్రభుత్వం రక్షణ కల్పించిందని అన్నారు. పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని స్థాపిద్దామనే నినాదంతో ఆర్ఎస్ఎస్ ప్రచారం చేస్తూ అందించిన సేవలు అభినందనీయమన్నారు. కార్యక్రమంలో జీడీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, ఆర్ఎస్ఎస్ నాయకులు, హిందూ సమ్మేళనం సమితి నిర్వాహకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన కొండ మీద గుడి శ్రీ రామలింగేశ్వర స్వామి గుడికి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు మరి 4 కోట్ల రూపాయలు సుమారుగా ఈ చుట్టూరు ఒక ప్రహరీ విశిష్టమైనటువంటి దాని నిర్మాణం కోసం 2,85,00,000 మరి సాయం చేశారు. మా అచ్యుత కోటేశ్వరరావు గారిని దానికి కమిటీ చైర్మన్గా పెట్టాం. గుడి కమిటీ చైర్మన్గా అచ్యుత కోటేశ్వరరావు గారిని. ఆ ఆలయ నిర్మాణానికి రామలింగేశ్వర స్వామి శ్రీరామచంద్రుడు సీత జాడ తెలుసుకున్నటువంటి కొండ, విన్న కొండ, జాడ విన్న కొండ వినుకొండగా రూపాంతరం చెందింది. కాబట్టి దీనికి చాలా విశిష్టత ఉంది. అంటే దీనికి మన గురువు గారు కూడా చండేశ్వర శర్మాజీ గారు కూడా ఒకసారి కొండ మీదకి వస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నా. ఆ దేవాలయ నిర్మాణానికి ప్రతి ఒక్కరి సహకారం కావాలి. అందరి విరాళాలతోటి గొప్పగా ఆ దేవుడి యొక్క నిర్మాణం పూర్తి చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నా. గుడి ప్రాకారానికి 4 కోట్ల రూపాయలు అంచనా ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దానిలో 1/3 మనం చందాల ద్వారా కూడా కట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కొండ మీదకి ఘాట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేస్తున్నాం. 4 కోట్ల రూపాయలు కొత్తగా శాంక్షన్ అయింది. మొత్తం 11 కోట్ల దాకా అవసరం ఉంటుంది. తొలి విడతగా 4 కోట్లు మళ్ళీ శాంక్షన్ అయింది. టెండర్ పిలుస్తున్నారు. మరో నెల రోజుల్లో, 2 నెలల్లో పని మొదలు పెడతారు. ఘాట్ రోడ్డు మళ్ళీ ఇంకా ముందు కంప్లీట్ చేసి, ఘాట్ రోడ్డు కంప్లీట్ చేసి సిమెంట్ తార్ రోడ్డు వేసి దాని నిర్మాణాన్ని కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా పూర్తి చేస్తాం. మీ అందరి సహకారంతో కొండ మీద రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం పూర్తి చేసే బాధ్యత మనందరం, మీ అందరూ, మనందరం తీసుకోవాలని మీ చప్పట్ల ద్వారా ఆ గుడి నిర్మాణం పూర్తయ్యే విధంగా అందరూ దేవుణ్ణి ఒకసారి ప్రార్థన చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ, భవిష్యత్తులో మరెంతో బాధ్యతగా మన వినుకొండ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈ ఎన్ఎస్పి గ్రౌండ్ చాలా చూడముచ్చటగా ఉంది.